Hi friends, welcome to UFJ coaching centre Nalgonda. Friends, మీరు కనుక 10th pass అయినా లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మనకి కేంద్ర ప్రభుత్వం నుండి మనకి ఎక్కువ పెద్ద మొత్తంలో వేకెన్సీస్ అయితే రాబోతున్నాయి. అందులో భాగంగానే ఎస్ఎస్సి జీడీ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్, ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్, ఇలా ప్రతి దానికి సంబంధించినటువంటి క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ వీడియోలో ఏంటంటే 10th base qualification తోటి ఎంటీఎస్ అండ్ హవాల్దార్ బేస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ప్రతిదీ క్లారిటీగా ఉంటుంది. అండ్ ఎంటీఎస్ లో జాబ్ సాధించాలనుకుంటే మన యొక్క యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుండి. అక్కడ మీకైతే వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్ ప్రతిదీ ఉంటాయి. యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ నుంచి మీరైతే క్లాసెస్ అయితే వినొచ్చు అన్నట్టు. సో ఫుల్ క్లారిటీగా క్లియర్ కట్ గా చెప్పడం జరుగుతుంది, ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రతిదీ డీటెయిల్ గా అయితే చెప్తాము. Let's begin our episode.
Friends, ముందుగా మీరు www.ufjus.com అనే వెబ్సైట్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు SSC MTS and Havaldar 2025 recruitment full details అని ఉంటుంది. సో ఇక్కడ పైకి స్క్రోల్ చేద్దాం మనం. ఇక్కడ స్క్రోల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకుంటాం. ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎస్ఎస్సి ఎంటీఎస్ సంబంధించినటువంటి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి జూన్ 26 నుంచి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి జూలై 24 అన్నట్టు. సో మనకి ఎగ్జామినేషన్ డేట్స్ కూడా మనకి ముందుగానే చెప్పడం జరిగింది. సెప్టెంబర్ 20 నుంచి మనకి అక్టోబర్ 24 మధ్యలో ఎగ్జామినేషన్స్ అయితే ఉంటాయి. బట్ ఇప్పటి నుంచి మనం ఎక్కువగా ఫోకస్ చేసి ప్రిపేర్ అయితే ఈజీగా గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ పైకి స్క్రోల్ చేసి మనకి ఎస్ఎస్సి ఎంటీఎస్కి అండ్ హవాల్దార్కి ఏజ్ లిమిట్ అనేది కొంచెం చూడండి వేరియేషన్ ఉంటుంది. ఎంటీఎస్కి వచ్చేసి మనకి 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ వరకు ఉంటుంది. హవాల్దార్ వచ్చేసి 18 ఇయర్స్ నుంచి 27 ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. And particular date of birth అనేది మీకైతే అప్డేట్ అయితే వస్తుంది. అది వచ్చాక మళ్ళీ చెప్తాము. ఏది ఓబీసీ వారికి అయితే మనకు వచ్చేసి 3 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి వచ్చేసి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించండి. అండ్ అంటే ఇది మనకి ఎంటీఎస్కి అయితే 25 + 5 అంటే 30 వరకు ట్రై చేసుకోవచ్చు. ఓకే, ఇది ఎస్టీ వాళ్ళకు. ఓబీసీ వాళ్ళైతే 28 వరకు. సేమ్ అలానే హవిల్దార్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి కేవలం 10th pass అయిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ వేకెన్సీస్ వచ్చేసి మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం జస్ట్ ఎక్స్పెక్టెడ్గా చూసుకుంటే 3000 అబోవ్ అయితే మనకైతే వేకెన్సీ ఉంది. పర్టికులర్ ఇంకా అఫీషియల్గా వస్తే మళ్ళీ అప్పుడు మనకి చెప్తాను. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మీకైతే 100 రూపీస్ అయితే ఉంటుంది. అది జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకు. SC, ST and ex service men womens వాళ్ళకైతే ఎటువంటి ఫీజు అయితే ఉండదు. అదొకసారి మీరు గమనించండి. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఎలా ఉంటుందని అంటే, సో ఫస్ట్ మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది పాస్ అయితే ఫిజికల్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. పీఈటీ, పిఎస్టీ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక సిలబస్ అండ్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఏ విధంగా ఉంటుంది అంటే, సో మనకి numerical ability, okay, numerical and mathematical ability అంటే అర్థమెటిక్ చూసుకుంటే 20 క్వశ్చన్స్ వస్తాయి మనకి 60 మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 3 మార్క్స్ అన్నట్టు. అండ్ రీజనింగ్ వచ్చేసి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 60 మార్క్స్ ఉంటుంది. ఇక్కడ 45 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే స్క్రైబ్డ్ స్టూడెంట్స్ ఉంటారు కదా బ్లైండ్గా, వాళ్ళకి వచ్చేసి మనకి వచ్చేసి 60 మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అండ్ జనరల్ అవేర్నెస్ వచ్చేసి మనకి 25 క్వశ్చన్స్ ఉంటాయి ఇంటూ 3 అన్నట్టు. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 3 మార్క్స్. అండ్ అదేవిధంగా ఇంగ్లీష్ వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటాయి, ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 3 మార్క్స్ ఉంటాయి అన్నట్టు. టోటల్గా 45 మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది మనకి. సో ఇక్కడ మీరు ఎవరైతే స్క్రైబ్ పెట్టుకోవాలనుకుంటున్నారో సో మీరు అది ముందు నుంచి డిసైడ్ అవ్వండి. సో అది మీకు బెటర్ అన్నట్టు.
సో ఇక్కడ చూసినట్లయితే సెషన్ వల్ల ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ ఒక క్వశ్చన్ రాంగ్ అయితే కనుక మనకైతే 1 మార్క్ అనేది నెగిటివ్ మార్కింగ్ అంటుంది. అది ఓన్లీ సెషన్ 2కే నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఓకేనా? సో అది గమనించండి. నార్మలైజేషన్ అనేది తీసుకుంటారు అన్నట్టు. సెషన్ 1 అనేది ఓన్లీ క్వాలిఫై మాత్రమే. సెషన్ 2 అనేది మనకి ఫైనల్గా మెరిట్ లిస్ట్ బేస్ చేసుకొని తీసుకుంటారు అన్నట్టు. అదొకసారి అంటే మీరు సెషన్ 2 పైన ఫోకస్ చేయాలి. అంటే మీరు జనరల్ అవేర్నెస్ అండ్ అదేవిధంగా ఇంగ్లీష్ ఈ రెండింటి పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హైట్ విషయానికి వస్తే మేల్ క్యాండిడేట్స్లో ఇక్కడ 157.5 సెంటీమీటర్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో ఇది ఒకసారి గమనించాలి. ఎస్టీ వాళ్ళకి 5 సెంటీమీటర్స్ అనేది తగ్గిస్తారు, ఓకే, రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ చెస్ట్ వచ్చేసి 81 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది, అది ఒకసారి మీరు గమనించండి. అండ్ అదేవిధంగా ఫీమేల్ కేటగిరీ కనుక చూసినట్లయితే 152 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 2.5 రిలాక్సేషన్ అయితే ఉంటుంది అన్నట్టు, తక్కువ చేసి తీసుకుంటారు. సో ఇది విధంగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిఎస్టీ పిఎఫ్టీ అనేది ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూడండి. వాకింగ్ ఉంటుంది అన్నట్టు. మేల్ క్యాండిడేట్స్కి అయితే 1600 మీటర్స్ 15 మినిట్స్లో వాకింగ్ చేయాల్సి ఉంటుంది. ఫీమేల్ అయితే 1 కిలోమీటర్ 20 మినిట్స్లో మనకు వాకింగ్ చేయాలని చెప్పేసి వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క శాలరీ అనేది ఎలా ఉంటుందని అంటే బేసిక్ పే వచ్చేసి మనకి 18,000 అయితే ఉండడం జరుగుతుంది. సో ఇంకా అలవెన్సెస్ ఇవన్నీ కూడా కలుపుకుంటే మనకు 27,000 అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ ఇక్కడ ఇందులో మనకి హవల్దారు, సఫాయివాలా, ఓకేనా, తర్వాత జేఎస్ఓ, ఓకే, జేజీఓ, తర్వాత ప్యూన్ కానీ, ఓకే, జామీదార్ కానీ, చౌకీదార్ కానీ, మాలి కానీ, తర్వాత డ్రాఫ్టర్ కానీ ఇవన్నీ కూడా అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఒక నోటిఫికేషన్కి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ కావాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది కావాలి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది కావాలి, శాలరీ ఉంటుంది కావాలి, అలా ప్రతి ఒక్కటి మనం అయితే డిస్కస్ చేయడం జరిగింది అన్నట్టు. సో ఫర్దర్ ఏమైనా అప్డేట్స్ వచ్చినా కానీ రెగ్యులర్గా మన ఛానల్లో డిస్కస్ చేస్తాం. ఒక నోటిఫికేషన్ వస్తుందని మనకు తెలిస్తే మనం ముందు నుంచే మనం ప్లాన్డ్గా ఉంటే మనం ఈజీగా సక్సెస్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఏదైనా నోటిఫికేషన్ వస్తుందని మనకు ముందుగా తెలిసింది కాబట్టి మనం ముందు నుంచి ప్రిపేర్ అవ్వడం అనేది చాలా మంచిది. సో ఎందుకంటే తర్వాత చాలా నష్టపోతారు, లేట్గా ఏదైతే ఎగ్జామ్ ముందే ప్రిపేర్ అవుతాం అది ఇదంటే కష్టమవుతుంది. ఎంటీఎస్ అండ్ హవాల్దార్ నోటిఫికేషన్ గురించి ముందే మీకు ఐడియా ఉంది. అండ్ ఎస్ఎస్జిడి నోటిఫికేషన్ గురించి లాస్ట్ వీడియోలో చెప్పాను, అవన్నీ చూడండి, తెలుసుకోండి, ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. యూఎఫ్జే అనేది మీకు అన్ని విధాలుగా మా నుంచి సపోర్ట్ అయితే ఉంటుంది. So okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.